చిన్నప్పుడు నితీష్ యానిమేషన్ వీడియోలు, సినిమాలు విపరీతంగా చూసేవాడు. ఆ సమయంలో వీడు క్రికెట్ను సీరియస్గా తీసుకొంటాడా అనే సందేహం కలిగింది. స్టార్ బ్యాట్స్మెన్ విఫలమైన చోట అలవోకగా అతడు బౌండరీలు బాదాడు. బౌన్సీ పిచ్లైనా బౌలర్ ఎవరైనా సొగసైన ఆటతో ఆకట్టుకున్నాడు. అతడి విజయం వెనుక తల్లి అలుపెరుగని కృషి ఉంది. ఆమె నింపిన ఆత్మవిశ్వాసము ఉంది. ఆస్ట్రేలియా పర్యటనతో భారత టెస్ట్ జట్టులోకి వచ్చి అరంగేట్రం చేసిన సిరీస్లోనే అద్భుతంగా రాణిస్తున్న ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి తల్లి తన కోసం, తన పిల్లడి కోసం ఏం చెప్పారో తెలుసుకుందాం. చిన్నప్పుడు నితీష్ యానిమేషన్ వీడియోలు, సినిమాలు విపరీతంగా చూసేవాడు. ఆ సమయంలో వీడు క్రికెట్ సీరియస్గా తీసుకుంటాడా అనే సందేహం కలిగింది. అంతేకాదు, బ్యాటింగ్తో పాటు బౌలింగ్పై కూడా దృష్టి పెట్టినప్పుడు ఆల్రౌండర్గా వాడి కెరీర్ ఎలా ఉంటుందోనని భయమేసింది. కానీ ప్రస్తుత ఆస్ట్రేలియా సిరీస్లో నితీష్ ఆటను ఉద్దండులు సైతం మెచ్చుకుంటుంటే మనసు ఉప్పొంగిపోతుంది. విశాఖపట్నం హిందుస్థాన్ జింక్ స్కూల్లో మూడో తరగతి చదువుతున్నప్పుడే వాడికి క్రికెట్ మీద మోజు మొదలైంది. రోజు బ్యాట్ పట్టుకుని గ్రౌండ్కి వెళ్ళేవాడు. మా వారు ముత్యాలరెడ్డికి కూడా ఆటలపై ఆసక్తి ఉండటంతో కొడుకును మంచి క్రికెటర్ని చేయాలనుకున్నారు. దగ్గరుండి గ్రౌండ్కి తీసుకువెళ్లేవారు. క్రికెట్లో లీనమై చదువును నిర్లక్ష్యం చేస్తాడేమోనని అనిపించేది నాకు. అయితే కోచ్లందరూ నితీష్ ఆటను మెచ్చుకుంటుంటే ఆనందంగా ఉండేది. భవిష్యత్తులో మంచి క్రికెటర్ అవుతాడని వాళ్ళు ఎప్పుడూ అంటుండేవారు. మా వారిది హిందుస్థాన్ జింక్లో ఉద్యోగం. ఆర్థిక సమస్యలు లేకుండా జీవితం సాఫీగానే సాగిపోయేది. అయితే నితీష్ క్రికెట్ కెరీర్ను బాగా తీర్చిదిద్దాలనే తపనతో ఆయన ఉద్యోగానికి రాజీనామా చేశారు. దాంతో ఆర్థిక సమస్యలు తలెత్తాయి. అయినా నితీష్ కెరీర్కు ఆయన ప్రాధాన్యం ఇచ్చారు. దానికోసం ఆటుపోట్లు ఎన్నింటినో తట్టుకుంటూ ముందుకు సాగాం. కాస్త పెద్దయ్యాక మా అబ్బాయికి మేము పడుతున్న కష్టాలు అర్థమయ్యాయి. కెరీర్పై మరింత శ్రద్ధ పెట్టాడు. కఠోర సాధన చేశాడు. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే పట్టుదల వాడిలో ఉంది. దాదాపు ప్రతి మ్యాచ్లో పరుగుల వరదతో సెలెక్టర్లను, కోచ్లను ఆకర్షించాడు. నితీష్ కోసం మేము చేసిన త్యాగాల కంటే మా నమ్మకాన్ని నిలబెట్టడానికి వాడిని పడే శ్రమే ఎక్కువ. కడప ఆంధ్ర అసోసియేషన్ అకాడమీలో నితీష్కి అవకాశం వచ్చింది. అక్కడైతే వాడి ఆట తీరు మరింత మెరుగుపడుతుందని, కెరీర్ బాగుంటుందని చెప్పడంతో కడప తీసుకువెళ్ళాం. అయితే అకాడమీలో వాడిని వదిలిపెట్టేందుకు మాకు మనసు రాలేదు. రెండు రోజులు అక్కడే ఉండి ప్రాక్టీస్ సెషన్కు బస్సులో వెళ్తున్నప్పుడు చూసేవాళ్ళం. నేనైతే తిరిగి రాలేకపోయాను. అక్కడ సాధన చేస్తే నితీష్ కెరీర్ బాగుంటుందని చెప్పి మా వారు నన్ను ఓదార్చారు. నాన్నంటే నితీష్కు చిన్నతనం నుంచి భయం. భోజనం తినేందుకు మారం చేస్తే నాన్న వస్తున్నారని చెప్పి తినిపించేదాన్ని. స్కూల్ హోంవర్క్ చేయకపోయినా నాన్న పేరు చెబితే చాలు చేసేసేవాడు. వాళ్ళ అక్క తేజస్విని బాగా ఆట పట్టించేవాడు. తనంటే వాడికి ఎంతో ప్రేమ. మా అమ్మాయి మంచి ఆర్టిస్టు. తను వేసే చిత్రాలు చూసి సరదాగా ఏదో ఒకటి అనేవాడు. కానీ మ్యాచ్ల కోసం వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఫోన్ చేసి అక్క గురించి ఎక్కువ అడుగుతాడు. అలాగే నితీష్కు తన మామయ్య నరేందర్ రెడ్డి అన్న చాలా ఇష్టం. ఆయనన్నా వాడికి భయం. కెరీర్లో ముందుకు వెళ్లే క్రమంలో ఇద్దరు మంచి స్నేహితుల్లా మారిపోయారు. జింబాబ్వేలో టీ ట్వంటీ సిరీస్కు వెళ్లే భారత జట్టుకు ఎంపికయ్యానని మా వారికి నితీష్ ఫోన్ చేసి చెప్పాడు. అయితే వాళ్ళ నాన్న నమ్మలేదు. ఆ విషయం తను నాతో చెప్పి నితీష్ సరదాగా చెప్పాడా అని అడిగారు. సరదాగా మీకు అలా అనిపించి చెప్పాడు కదా అన్నాను. ఆయనకే కాదు నాకు నమ్మకం కుదరలేదు. మరుసటి రోజు జింబాబ్వే పర్యటనకు వెళ్లే భారత జట్టులో నితీష్కి స్థానం లభించినట్లు వార్తలు వచ్చాయి. అవి చూసి ఎంతో సంబరపడ్డాం. కానీ ఆ మర్నాడే గాయం కారణంగా నితీష్ జట్టు నుంచి తప్పుకోవాల్సి రావడం వాడినే కాదు, మమ్మల్ని కూడా ఎంతో బాధకు గురిచేసింది. గాయం తగ్గడానికి ఐదు వారాలు విశ్రాంతి తీసుకోవాల్సి రావడంతో తర్వాత జరిగిన శ్రీలంక పర్యటనకు కూడా సెలెక్టర్లు నితీష్ను ఎంపిక చేయలేదు. చివరకు ప్రస్తుత ఆస్ట్రేలియాలో టెస్ట్ సిరీస్కు జాతీయ జట్టు నితీష్కు స్థానం లభించింది. అతడి ఆరాధ్య క్రికెటర్ విరాట్ కోహ్లీ నుంచి వాడు క్యాప్ అందుకోవడం, తనతో కలిసి బ్యాటింగ్ చేయడం ఎప్పటికీ మర్చిపోలేని అనుభూతి. ఈ సిరీస్లో జట్టుకు ఉపయోగపడే ఇన్నింగ్స్తో రాణించడం చూస్తుంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. మ్యాచ్లో దిగే ముందు తప్పనిసరిగా నాకు ఫోన్ చేస్తాడు. నేను ఆల్ the best చెబుతాను. అది మా ఇద్దరికి సెంటిమెంట్గా మారిపోయింది. మ్యాచ్ తర్వాత కూడా ఫోన్ చేస్తాడు. ఆటలో రాణించినా విఫలమైనా సరే నాతో తన అనుభవాలను పంచుకుంటాడు. నితీష్కు జాలిగుణం ఎక్కువ. రోడ్ల మీద వృద్ధులు, దివ్యాంగులు, మానసిక రోగులను చూస్తే చలించిపోతాడు. అప్పటికప్పుడు ఏదో ఒక సాయం చేసేస్తాడు. సినిమాలో సెంటిమెంట్ సన్నివేశాలు చూసినా చూడలేడు. ఒకవేళ చూసినా కళ్ళ వెంట నీళ్లు కారిపోతాయి. ఈ మధ్య మా ఇంటి దగ్గర ఉన్న అనాథ శరణాలయంలో నితీష్ పుట్టినరోజు వేడుకలు చేశాం. మంచి వంటకాలతో మధ్యాహ్న భోజనం పెట్టాం. కార్యక్రమం పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసాం. ఆ తర్వాత నితీష్ బయటకు వెళ్ళి అనాథలందరికీ ఐస్ క్రీములు కొనిచ్చాడు. ఇంతగా చలించిపోయేవాడు. బౌండరీలు బాదినప్పుడు పొరపాటు బౌలర్ ముఖంలో బాధ కనిపిస్తే జాలితో అవుట్ అయిపోతాడా అని అనిపించేది. ఒకప్పుడు నాకు క్రికెట్పై కనీస అవగాహన ఉండేది కాదు. నితీష్ బాగా ఆడుతున్నాడని మా వారితో పాటు బయట వాళ్ళు చెప్పినప్పుడు సంతోషపడేదాన్ని. కెరీర్ కోసం వాడు చూపుతున్న శ్రద్ధ, పడుతున్న శ్రమ గురించి నా వంతుగా క్రికెట్ కోసం కొంతైనా తెలుసుకోవాలని అనుకున్నాను. ఇప్పుడు బ్యాట్ పట్టుకుని ఆడలేను, కానీ తప్పొప్పులు చెప్పగలను. చిన్నప్పటి నుంచి యానిమేషన్ వీడియోలు, పవర్ రేంజర్ సినిమాలు అంటే నితీష్కు ఎంతో ఆసక్తి. ఇప్పటికీ ఖాళీ సమయం దొరికితే యానిమేషన్ ఫిలిమ్స్ చూస్తూ ఆస్వాదిస్తాడు. పవర్ రేంజర్ సిరీస్లో వదలకుండా చూస్తాడు. నితీష్కు క్రికెట్లో విరాట్ కోహ్లీ ఆరాధ్య దైవం, సినిమాల్లో పవన్ కళ్యాణ్, మహేష్ బాబు అంటే చాలా ఇష్టం. వాళ్ళిద్దరినీ ఎంతో ప్రేమగా ఆయన ఆస్వాదిస్తూ ఉంటాడు. అదేవిధంగా వాళ్ళిద్దరినీ వాళ్ళ ఆరాధ్య నటుడిగా ఆయన చూస్తాడు. అయితే ఈ విధంగా నితీష్ తన కెరీర్ని మలుచుకుంటున్న విధానం పట్ల వాళ్ళమ్మ ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు.